రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు కోడి రమేష్ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం, 14 రకాల పంటలకు మద్దతు ధర పెంచడంతో రైతులు హర్షం వ్యక్తం చేశారు. ప్రపంచంలోని అతిపెద్ద దేశంగా ముందుకు తీసుకెళ్తున్న నరేంద్ర మోదీకి రైతులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గంటా అశోక్, రాజుగౌడ్, డాక్టర్ సత్యనారాయణ, నాగరాజ్ గౌడ్, శ్రీనివాస్, నర్సింహులు, వర్షాగౌడ్, విఘ్నేష్, దేవేందర్ యాదవ్, స్వామిరాజు రెడ్డి, నారాయణ, శంకర్, ప్రశాంత్ రాజు, నరేష్, విక్రాంత్, పుల్యానాయక్ నరేష్, రైతులు, నాయకులు పాల్గొన్నారు.
ఇది ఫస్ట్ కాదు, ఈ సెకండ్. అది ఏదో బతుకు తెరువు కోసం ఇటు వచ్చాను. గణేష్ భాయ్ ఒక్కసారి ఫోటో అది.
దేశంలో మరి దేశానికి కాపలా ఉండేటువంటి జవాన్ ఎంత ముఖ్యమో దేశానికి అన్నం పెట్టే రైతు కూడా అదే అంతే ముఖ్యం అని చెప్పేసి అని ఇలా నరేంద్ర మోడీ గారు మరి దేశం మీద జరుగుతున్నటువంటి దాడులను కూడా సైతం ధీటైన సమాధానం చెప్పుకుంటూ దేశంలో ఎక్కడ అభివృద్ధి ఆపద్దని చెప్పేసి అని సదుద్దేశంతో మరి నిన్నటి రోజున రైతు పండించేటువంటి పంటకు మద్దతు ధరగా 70 రూపాయలు 69 రూపాయలు పెంచడం జరిగింది. గడిచిన 10 సంవత్సరాల నుంచి ఏ ప్రభుత్వం కూడా పెంచని విధంగా మరి రైతులు కష్టపడి పనిచేస్తున్నటువంటి రైతుకు గిట్టుబాటు ధర రావాలని చెప్పేసి అన్న ఉద్దేశంతో మరి ప్రతి సంవత్సరం పెంచుకుంటూనే వస్తూనే ఉన్నాడు మద్దతు ధరగా. మరి నిన్నటి రోజున ఒక వడ్లకే కాకుండా అన్ని చిరుధాన్యాలకు కూడా ఈ రకంగా మా ధరలు పెంచడం జరిగింది. మరి దీన్ని ఉద్దేశించి అలా రైతులందరూ హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా గంభీరావుపేట మండలంలోని భారతీయ జనతా పార్టీ మండల శాఖ అధ్యక్షులు రమేష్ గారి ఆధ్వర్యంలో రైతుల పక్షాన నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. భారత్ మాతాకి.
రైతుల కోసం 69 రూపాయల మద్దతు ధరను క్వింటాల్కు పెంచడం జరిగింది. దానికి గాను మేము ఈరోజు గంభీరావుపేట మండల శాఖ తరఫున పాలాభిషేకం చేయడం జరిగింది. అంతేకాకుండా 11 సంవత్సరాలుగా అవుతుంది భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి. అప్పుడు 2014 కంటే ముందు 1350 రూపాయలు ఉన్న మద్దతు ధరను 10 సంవత్సరాలలో ప్రతి సంవత్సరం కూడా 100 రూపాయలకు పైగానే పెంచుకుంటూ రైతుల యోగక్షేమం కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి గంభీరావుపేట మండల శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.